హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా గార్డెన్లో నేను పెట్టుకున్న చిట్టి ఉసిరి చెట్టులో కాయల్ని ఈరోజు కోసుకుందాం రండి. మీకు చూపించి కొయ్యాలనే ఉద్దేశంతో అలానే పెట్టాను. సో ఇల్లు అయితే రోడ్డుకు ఉంటుంది అనమాట. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, మాకు దగ్గరలోనే ఒక చిన్న కాలేజ్ ఉంటుంది అనమాట. సో ఆ కాలేజ్ స్టూడెంట్స్ మొత్తం కోసుకొని వెళ్ళిపోయిన తర్వాత మిగిలినవే మేము తీసుకుంటాం అనమాట. మెయిన్ కోతులు ఎక్కువ ఉంటాయి మేము ఉండే చోట. సో అవి ఈ చెట్టు సపోర్ట్తో ఆ పక్కనున్న చెట్టు మీదకి దూకటం వల్ల వచ్చిన క్రాప్ మొత్తం అంతా రాలిపోయి మిగిలిన క్రాప్ మాత్రమే ఇదనమాట. ఫస్ట్ టైం ఒకసారి కొంచెం ఎక్కువ మొత్తంలో కోసుకుందామనే ఉద్దేశంతో పచ్చడి కానీ అలా ఏదైనా పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు మొత్తం కోసాము. మెయిన్ ఇవి మా అబ్బాయికి చాలా ఇష్టం అనమాట. ఎప్పుడూ అడిగేవాడు, అమ్మ ఎప్పుడు వస్తాయి ఇవి క్రాప్, ఎప్పుడు వస్తాయని. ఇప్పుడు 1 ఇయర్ నుండి ఫుల్గా క్రాప్ వస్తున్నాయి. బట్ ఏంటంటే ఈ కోతులు గొడవ, చుట్టుపక్కల ఉన్న పిల్లలు, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు అందరూ తినగానే మిగిలినవి మనకు మాత్రం అనమాట. సో ఏదైతేనేమి నేను పెంచి పెద్ద చేసిన చెట్లో నుండి తీసుకున్న ఫ్రూట్స్ కానీ ఏదైనా కానీ తింటే ఆ సంతోషమే వేరనమాట. సో మీరు కూడా ఇలా స్టార్ట్ చేయండి, చిన్న చిన్న మొక్కలతో స్టార్ట్ చేయండి. మీరు పెట్టిన చెట్లో నుండి ఫ్రూట్ తీసుకోగలిగితే అందులో ఉండే సంతోషం మీకే అర్థమవుతుంది. మీరు కూడా ఇలా చెట్లు పెంచుకోవాలంటే ఇందులో నేను యాడ్ చేసిన నంబర్కి కాంటాక్ట్ చేయండి. సో మెయిన్ క్రాప్ ఎక్కువగా రావటానికి మనం తీసుకునే ఫర్టిలైజర్సే మెయిన్ రీజన్ అనమాట. సో మీకు ఏది కావాలన్నా నా వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. Thank you.